మహిళను రెఫ్ చేసిన M P తుపాకీతో బెదిరించి అనే new update అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన క్లిక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. బెంగళూరు జేడీఎస్ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణపై నమోదైన లైంగిక దౌర్జన్యం కేసుకు సంబంధించి అక్కడి పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. హసనాకు చెందిన జేడీఎస్ మహిళా కార్యకర్త ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా ప్రజ్వల్ పై అత్యాచారం కేసు నమోదు చేశారు. వీటితో పాటు అసభ్యంగా ప్రవర్తించడం, బెదిరించి అభ్యంతరకర ఫోటోలు తీయడం వంటి అభియోగాలు మోపారు. తుపాకీతో బెదిరించి ప్రజ్వల్ నాపై అఘాయిత్యానికి పాల్పడ్డాడు. ఆ దారుణాన్ని అతడు మొబైల్ ఫోన్లో చిత్రీకరించాడు. ఎంపీ క్వార్టర్స్ తీసుకెళ్లి తుపాకీ చూపించి బెదిరింపులకు పాల్పడ్డాడు. ఈ విషయం ఎవరికైనా చెబితే నన్ను, నా భర్తను చంపేస్తానని బెదిరించాడు. తనకు సహకరించకపోతే ఆ ఫోటోలు, వీడియోలను బహిర్గతం చేస్తానని హెచ్చరించాడు అని బాధిత మహిళ ఫిర్యాదులో పేర్కొన్నారు. లైంగిక దౌర్జన్య ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రజ్వల్ రేవణ్ణపై దుబాయ్ నుండి జర్మనీ పారిపోయారని వార్తలు వినిపిస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు అతడిపై అత్యాచారం కేసు నమోదు చేసినట్లు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య పేర్కొన్నారు. ఈ క్రమంలో ఆయన ఎదు ఎక్కడున్నా పట్టుకొస్తామని స్పష్టం చేశారు. ప్రజ్వల్ని రక్షించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తోందని ఆరోపించిన సీఎం వారికి తెలియకుండా నిందితుడు దేశం నుండి పారిపోలేదన్నారు. ఈ క్రమంలో అతడి పాస్పోర్ట్ను రద్దు చేయాలని ప్రధాని మోడీకి విజ్ఞప్తి చేశానని అన్నారు. అది రద్దయితే అతడు విదేశాల్లో ఉండటానికి వీల్లేదన్నారు.